హైట్ ఫిఫ్టీన్, నడుము లూజ్ థర్టీ సైజ్ కాబట్టి సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకొని టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్ పెట్టుకోవాలి. షోల్డర్స్ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. Neck deep neck width three పెట్టుకోవాలి. చంక డౌన్ సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ పైకి పెట్టుకొని చంక రౌండ్ ఇట్లా తీసుకోవాలి. Neck deep ten and half పెట్టుకోవాలి. ఇక్కడ త్రీ దగ్గర నుంచి త్రీ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇక్కడ రౌండ్ చేసుకోవాలి. బ్యాక్ ఆపి కథ పట్టుకోవాలా? ఆగి నేను ఆపే ఆపుకుంటా. ఇట్లా అంతా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత బ్యాక్ డాట్ పెట్టుకోవడానికి ఫోర్ ఇంచెస్ పెట్టుకోవాలి హైట్, వన్ ఇంచ్ విడ్త్ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ మెజర్మెంట్ అయిపోయింది, కటింగ్ చేసుకోవాలి. బ్యాక్ కటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసుకోవాలి. బ్యాక్ కట్ చేసుకున్న పార్ట్ని తీసుకుని ఇట్లా ఫ్రంట్ కట్ చేసుకోవచ్చు ఈజీ మెథడ్లో. ఇట్లా బ్యాక్ వేసుకొని హ్యాండ్స్ దగ్గర ఇట్లా హ్యాండ్స్ తీసేసుకొని షోల్డర్ తీసుకొని నెక్ ఫ్రంట్ సైజ్ బ్లౌజ్కి నెక్ ఎంత ఉంటుందో చూసుకొని దాని ప్రకారం పెట్టుకోవాలి నెక్. మళ్ళీ బ్యాక్ అంతా పెట్టుకోవద్దు. ఇది ఒక టూ ఇంచెస్ ఇట్లా ఫోల్డ్ చేసుకొని క్రాస్ కటింగ్ వాళ్ళు ఇట్లా క్రాస్ చేసుకోవాలి, స్ట్రేట్ వాళ్ళు స్ట్రేట్ వేసుకోవచ్చు. ఇది easy process. Front front marking చేయడం అయిపోయింది, కట్ చేసుకోవాలి అంతే. ఇప్పుడు ఇదే మార్కింగ్ ప్రకారం కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఈ మిగిలిన పీస్తోనే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. వేసేసుకొని హ్యాండ్స్ ఫ్రంట్లో తీసుకొని హ్యాండ్స్ ఎంత ఉన్నాయో మెజర్ చేసుకొని ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ కుట్లలో వదిలేసుకోవాలి. వదిలేసుకొని మార్కింగ్ పెట్టుకొని ఇదే మార్కింగ్ సేమ్ ఇక్కడ పెట్టుకొని మళ్ళీ ఒక త్రీ ఇంచెస్ కింద ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ తీసుకొని ఇట్లా హ్యాండ్ కర్వ్ తీసుకోవాలి. అంతే, ఇంకా హ్యాండ్ కట్ మార్కింగ్ అయిపోయింది, కట్ చేసుకోవాలి హ్యాండ్.
అంతే. క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవడం కోసం టెన్ ఇంచెస్ మిగిలిన క్లాత్లో టెన్ ఇంచెస్ తీసుకోవాలి. తీసుకొని ఒక స్ట్రైట్ లైన్ తీసుకొని ఇక్కడ త్రీ ఇంచెస్ హైట్, ఇక్కడ టూ అండ్ హాఫ్ మార్క్ చేసుకోవాలి. చేసుకొని క్రాస్ క్రాస్ బెల్ట్ ఇట్లా కట్ చేసుకోవాలి. ఇటు హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి వదిలేసుకోవాలి. క్లాత్ వదిలేసుకొని కట్ చేసుకోవాలి. కొంచెం కొంచెం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్లో పోవడానికి కట్ చేసుకొని మిగతాది పెట్టేసుకోవాలి.
ఇప్పుడు చెప్పు.
ఒరిజినల్ బ్లౌజ్ పీస్ ఇది. ఇట్లా ఇలా ఇట్లా వేసేసుకొని మనం కట్ చేసుకున్న లైనింగ్ పీసెస్ అన్ని ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టేసుకొని కట్ చేసేసుకోవాలి. ఆపి ఇక కటింగ్ అయిపోయింది. ఒరిజినల్ పీస్ ఇది. Back, front, hands, cross belt ready to stitch. Blouse hands cut చేయడం ఈజీ ప్రాసెస్. ఇలా ఇట్లా పెట్టుకొని ఇలా కుట్టేసి ఇట్లా అనేసి గోరుతో ఇట్లా మంచిగా గీకేసి ఇది ఇలా కుట్టిన తర్వాతకి దీన్ని ఇట్లా అనేసుకొని గోరుతో అంతా ఇట్లా కొంచెం గట్టి గీరేసుకొని దీన్ని ఇలా అనే అనే అనేసుకోవడం అంతే. హ్యాండ్ అయిపోయింది. ఇట్లా దీన్ని డబల్ స్టిచ్ జరిగిపోకుండా క్లాత్ అటు ఇటు దీన్ని ఇలా కుట్టేయండి. ఇలా కుట్టేసి ఇట్లా అనేసి గోరుతో ఇట్లా మంచిగా గీకేసి ఇది ఇలా కుట్టిన తర్వాతకి దీన్ని ఇట్లా అనేసుకొని గోరుతో అంతా ఇట్లా కొంచెం గట్టి గీరేసుకొని దీన్ని ఇలా అనే అనే అనేసుకోవడం అంతే. హ్యాండ్ అయిపోయింది. ఇట్లా దీన్ని డబల్ స్టిచ్ జరిగిపోకుండా క్లాత్ అటు ఇటు దీన్ని ఇలా కుట్టేయండి. దీన్ని ఎక్స్ట్రా అంతా మళ్ళీ కట్ చేసేసుకోండి. ఇట్లా
హ్మ్.
ఎక్స్ట్రా కట్ చేసిన తర్వాతకి హ్యాండ్ రెడీ రెడీ అయిపోయింది.
హ్మ్.
ఇది కూడా సేమ్ అదే ప్రాసెస్లో స్టిచ్ చేసుకోండి. ఎక్స్ట్రా ఇట్లా కట్ చేసుకోండి. ఇంకొక హ్యాండ్ కూడా రెడీ అయిపోయింది.
బ్యాక్ స్టిచ్ చేసుకుందాం. అవునా, ఇది back part, back part cut చేసాం కదా, ఇది స్టిచ్ చేసుకుందాం. ఇది కూడా ఈజీ ప్రాసెస్, బ్యాక్ హెమ్మింగ్ లేకుండా చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇట్లా లైన్ ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాతకి దీన్ని ఇట్లానే లైనింగ్ ఇది సపరేట్ అన్న తర్వాతకి ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని కుట్టేయటమే. మనకి బ్యాక్ హెమ్మింగ్ అవసరం లేకుండా ఇది స్టిఫ్ ఉంటుంది. ఇదంతా మళ్ళీ సైడ్స్ జాయిన్ చేసుకోవాలని చెప్పాలి. చెప్పి జాయిన్ చేసేది ఏమవుతుంది అది వీడియో పెడతాం మనం. ఒరిజినల్ జాయిన్ చేసుకోవాలి అని అని చెప్పాలి. ఇక లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసుకోవాలి. కొంచెం పెద్ద కుట్టు పెట్టి జాయిన్ చేసుకోవచ్చు. మొత్తం రాకుండా చూసుకోవాలి. బ్యాక్ జాయిన్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా కటింగ్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ డాట్స్ పెట్టుకోవాలి. Four inches height, one inch విడ్త్లో పెట్టుకోవాలి. ఇది ఇట్లా పట్టుకొని బ్యాక్ డాట్ ఇంకొకటి బ్యాక్ కంప్లీట్ అయిపోయింది. Front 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 lining original join చేసుకోవాలి.
ఇలా జాయిన్ చేసుకుని ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి. ఇది ఇంకో పార్ట్ సేమ్ దానిలో స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇది ఒక ఇది ఒక సైడ్, ఇది ఒక సైడ్, దీనికి ఆపోజిట్ ఆపోజిట్గా ఉండాలి, రెండు సేమ్ వేసుకోకండి కన్ఫ్యూజ్ కాకుండా. అయిపోయిన తర్వాత ఇట్లా మార్క్ చేసుకొని డాట్స్ పెట్టుకోవాలి. ఫోర్ డాట్స్ వస్తాయి. ఇలా సేమ్ దీని దీనిలాగా దీనికి దీనికి కూడా అట్లా వేసేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇది ఇది two and half two and half inches one inch one inch width పెట్టుకోవాలి. ఇట్లా ఫోల్డ్ చేస్తే వన్ ఇంచ్ రావాలి, ఫోల్డ్ చేస్తే వన్ ఇంచ్. ఇట్లా ఇది హాఫ్ ఇంచ్, త్రీ ఇంచెస్ ఇట్లా విడ్త్ పెట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ పట్టుకోవాలి. ఇది అంతే ఫోర్ ఇంచెస్, ఈ డాట్ ఫోర్ ఇంచెస్ రావాలి, ఈ డాట్ సిక్స్ ఇంచెస్ రావాలి. థర్టీ సైజ్ వాళ్ళకి ఈ మెజర్మెంట్స్. ఈ డాట్స్ ఈ డాట్స్ పైన స్టార్ట్ ఈ డాట్స్ పైన ఇలా స్టిచ్ స్టిచ్ చేసేసుకోవాలి. ఇది హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇది ఫోర్ ఇంచెస్ పొడవు, హాఫ్ ఇంచ్ విడ్త్ ఉండాలి. ఇది సిక్స్ ఇంచెస్. ఈ మెజర్మెంట్స్ ఓన్లీ థర్టీ సైజ్ వాళ్ళకేనండి, కన్ఫ్యూజ్ కాకండి. ఇది స్టిచ్ అయిన తర్వాత కప్ షేప్ ఇట్లా వస్తుందండి. సేమ్ దీనిలాగానే ఈ పార్ట్ కూడా అలాగే స్టిచ్ చేసేసుకోండి. సేమ్ టూ సైడ్స్ ఇలా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాతకి క్రాస్ బెల్ట్ స్టిచ్ చేసుకోవాలి. లైనింగ్ ఇలా వేసుకొని వీటిపైన ఒరిజినల్ అలా వేసుకొని లైనింగ్ ఇట్లా వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ఇక్కడ స్టిచ్ చేసేసుకోవాలి. మళ్ళీ దీన్ని ఇట్లా వేసి దీనిపైన ఇంకొక ప్రెసింగ్ కుట్ ఇట్లా వేసుకోవాలి. దీని ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకోవాలి. ఓకే, రెండు ఒక దగ్గర వేసేసి ఇట్లా ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకోవాలి. ఒరిజినల్ లైనింగ్ జాయిన్ చేయడం అయిపోయింది. Cross cross lining original join చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ జాయిన్ చేసుకుందాం.
డబల్ స్టిచ్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ జాయిన్ చేయడం అయింది. నెక్స్ట్ ఇంకోటి, ఇది కూడా సేమ్ దీనిలాగే జాయిన్ చేసేసుకోవాలి. హుక్స్ పట్టి జాయిన్ చేయడం. స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ప్రెస్సింగ్ కుట్టేసుకోవాలి. ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసుకొని ఫోల్డ్ చేసుకొని హుక్స్ పట్టి కుట్టేసేయాలి. హుక్స్ పట్టి జాయిన్ చేయడం అయిపోయింది. ఇప్పుడు కాజా కాజాల పట్టి జాయిన్ చేసుకున్నాను. ఇది ఇట్లా వేసుకొని కాజాల క్లాత్ ఒరిజినల్ లైనింగ్ రెండు ఇట్లా పెట్టుకొని ఎక్స్ట్రా ఏమంటే అంత క్లాత్ కట్ చేసుకోవాలి. ఇట్లా అనేసుకొని దీన్ని ఇట్లా అనుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇవి రెండింటి మధ్యలో కాజాలు పెట్టుకోవాలి. టూ లైన్స్ మధ్యలో కాజా బెల్ట్ కుట్టడం అయిపోయింది. టూ ఫ్రంట్ సైడ్స్ అయిపోయినాయి. ఇప్పుడు బ్యాక్ బ్యాక్ షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి. బ్యాక్ వేసుకొని shoulders front back ready. Neck join చేసుకోవాలి. నెక్ వేసుకోవాలి. Neck neck joint neck hemming పట్టి వేసుకోవాలి. క్రాస్ పీసెస్ తీసుకోవాలి. నెక్కి ఇట్లా క్రాస్ కట్ చేసుకోవాలి క్లాత్. క్రాస్ పీస్ని ఇప్పుడు నెక్కి ఇట్లా జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ స్టార్ట్ చేయాలి. ఎక్కువ లాగ ఇట్లా నెమ్మదిగా క్రాస్ క్రాస్ బ్లౌజ్కి ఇట్లా ఎక్కువ లాగొద్దు క్లాత్, నార్మల్గా అనుకుంటూ కుట్టేసేయాలి. ఇట్లా ఇట్లా స్టిచ్ చేసుకు స్టార్ట్ ఇట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసుకొని హెమ్మింగ్ ఇట్లా స్టిచ్ చేసుకోవాలి. దీనిపైన దీనిపైన ఇట్లా స్టిచ్ చేసేసుకోవాలి.
ఎక్స్ట్రా ఉన్నది ఇట్లా కట్ చేసుకోవాలి, లేకపోతే హెమ్మింగ్ లావు వస్తుంది. క్లాత్ కట్ చేసుకోకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. అంతే. టూ హ్యాండ్స్ ఇట్లా ఇటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి పెట్టేసి ఇక్కడ కొంచెం లోపలికి ఇట్లా కట్ చేసుకోవాలి, ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. కట్ చేసుకున్న తర్వాతకి హ్యాండ్ జాయిన్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఇట్లా లోపలికి వస్తుంది. లోపలికి వచ్చింది ఫ్రంట్కి రావాలి, ఇది బ్యాక్కి రావాలి, ఇది లెఫ్ట్. ఇట్లా సెంటర్ ఇక్కడ చూసుకొని హ్యాండ్ ఇట్లా అనుకుని స్టిచ్ చేసుకోవాలి.
ఓకే.
ఇంకొకసారి ఇంకోసారి డబల్ స్టిచ్ చేసుకోవాలి హ్యాండ్. ఒక కుట్టు ఊడిపోయిన ఒక కుట్టు ఉంటుంది.
స్టార్ట్.
ఇది నెక్స్ట్ హ్యాండ్ లెఫ్ట్ సైడ్ది స్టిచ్ చేసుకోవాలి.
స్టార్ట్.
ఇందాక దానిలాగానే దీనిపైన కూడా టూ స్టిచెస్ వేసుకోవాలి, హ్యాండ్కి కుట్లు ఊడిపోకుండా ఉంటుంది. థర్టీ సైజ్ బ్లౌజ్ మెజర్మెంట్ అండి ఇది. ఈ బ్లౌజ్ ఇట్లా దీనిపైన ఇట్లా పెట్టుకుని మార్క్ చేసుకోవాలి. ఇటు టూ ఇంచెస్ గ్యాప్ అటు టూ ఇంచెస్ గ్యాప్ పెట్టుకున్నాం కదా స్టార్టింగ్, ఇప్పుడు సేమ్ అట్లానే మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ సైజ్తోనే బ్యాక్, ఫ్రంట్ సైడ్తోనే ఫ్రంట్. ఇప్పుడు ఇవన్నీ కరెక్ట్ ఇట్లా మార్కింగ్స్ పైన వచ్చేలాగా పెట్టేసుకొని జాయిన్ చేసేసుకోవాలి. డాట్స్ జాయిన్ డాట్స్ పెట్టుకున్న దగ్గర నుంచి జాయిన్ చేసేసి స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడికి వచ్చిన తర్వాతకి సంక లూజ్ మెజర్మెంట్ చేసుకోవాలి. ఇక్కడికి మళ్ళీ హ్యాండ్ లూజ్ మెజర్మెంట్ చేసుకోవాలి. ఇక్కడికి ఇట్లా పట్టుకొని కుట్టేసేయండి. ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా కట్ చేసేసుకోండి.
హ్మ్.
ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఇట్లా ఎక్స్ట్రా మార్జిన్ పెట్టుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకున్నాం కదా, ఎక్స్ట్రా లైన్స్ ఇటు ఇటు టూ సైడ్స్ పెట్టుకోవాలి. Thirty size blouse ready.